ఇప్పుడు ఈరోజు జిల్లేలగూడ టెంపుల్కి వెళ్ళాము. సో ఆ టెంపుల్ ఇది. ఇక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇది ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించిందంట. ఫస్ట్ శివుడు, వినాయకుడు, కుమారస్వామి, శివుడు మొత్తం కుటుంబ సమేతంగా ఇక్కడ ఉన్నారు. ఇదిగో ఈయనే శివుడు. అండ్ Nihira వాటర్ పోస్తానంది, అక్కడ అందరూ వాటర్ పోస్తుంటే ఈడు కూడా తయారయ్యాడు. ఈడేమో చిన్న చిన్న కుండ పట్టుకుని వచ్చాడు. వాటర్ పోయించాను. చేతికి చూసారా నామాలు పెట్టుకున్నాడు ఆడు. మీకు కుమారస్వామికి కూడా వేసింది. తర్వాత నందికి వేసింది. నందికి ఎందుకు వేసిందో తెలియలేదు నాకు, శివుడికి వేయాలి కదా. సరే చిన్నపిల్ల కదా అని వేయించాం అంతే. ఇక ఇప్పుడు మెయిన్ వెంకటేశ్వర స్వామిని చూడడానికి వెళ్తున్నాం. సో ఇదంతా కార్ పార్కింగ్. మధ్యలో ఆంజనేయ స్వామి కనిపించాడు. ఇక మా ఫ్రెండ్ డాడీ ఒక ఫోటో తీయంది, నేను ఏకంగా వీడియో తీశాను. నిహిరాకి వెంకట ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం. నైట్ టైం ఏమైనా కళ్ళు వచ్చినా ఏం వచ్చినా దెయ్యాలు భూతాలు వచ్చినాయి అన్నప్పుడు శ్రీ ఆంజనేయం ప్రసన్న ఆంజనేయం అని చెప్పి పడుకోమ్మా అని చెప్తా. అందుకే ఆంజనేయ స్వామి అంటే ఇష్టం దానికి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇదిగో మత్స్యావతార వెంకటేశ్వర స్వామి. అది అలా స్తంభం ఉండి స్తంభానికి వెనకాల మత్స్య అవత ఆకారాలు ఉంటాయంట. గుడి చరిత్ర గురించి అడిగాను కానీ ఎవరికి తెలియలేదు. ఇదిగో ద్వారానికి ఇలా దశావతారాలు ఉన్నాయి. అవి కూడా అవి కూడా చాలా బాగున్నాయి. ఇదిగో వేణుగోపాల స్వామి టెంపుల్ ఇది. చూడండి శ్రీకృష్ణుడు. ఇదేమో రావి చెట్టు వేప చెట్టు కలిపి వచ్చాయి. అండ్ కాలు కాలుతున్నాయి కానీ ఒక ప్రదక్షిణ చేద్దాం కదా అని అలా తీసాను, తీస్తూ చేశాను. ఈరోజు శ్రవణ నక్షత్రం. యాక్చువల్లీ శనివారం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం అంటే వెంకటేశ్వర స్వామి నక్షత్రం అంట. మాకు తెలియదు, అలా సింక్ అయింది ఈరోజు వెళ్ళాం. నార్మల్గా అయితే ఇక్కడే వెళ్తా లోకల్ టెంపుల్కి. చూడండి రా చెట్టుకి ఎవరు ముడుపులు కట్టారు. పావురాలు, గోపురం బాగా వచ్చింది. పులిహోర వడ ప్రసాదాలు ఇస్తున్నారు. ధ్వజస్తంభం వరకు చేసా. పునర్దర్శన ప్రాప్తిరస్తు. అండ్ ఇక్కడ నేలమాలిగలు అని ఒక దారి ఉంది, ఏముందా చూద్దామని వెళ్ళాం. ఇక్కడ అన్ని విగ్రహాలు పెట్టారు, చాలా బాగున్నాయి. కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకొని వచ్చాము. చూడండి మీకోసం అన్నీ చూపిస్తున్నా. ఇదేదో సొరంగ మార్గంలో ఉంది యాక్చువల్గా.
రాయిని చెక్కారన్నమాట పైన. ఇక్కడంతా వామనావతారం, మత్స్యావతారం, అన్ని దశావతారాలు ఉన్నాయి. నరసింహావతారం, వామన అవతారం, రాముడు, కృష్ణుడు, అలా లాస్ట్లో క్షీరసాగర మదనం ఇది ఉంది. లైటింగ్ లేదు కానీ బాగానే బాగా కనబడింది రియల్గా. ఇదిగో వెంకటేశ్వర స్వామిని పెట్టారు ఇక్కడ. మేము నలుగురం ఫోటో దిగాం. Tanvik గడు అరటిపండు తింటున్నాడు ఫోటో తిన్ తీరా అంటే. ఇది ఇది వేరే సొరంగం. ఇక్కడేమో ఆళ్వార్ల సన్నిధి అన్నమాట ఇది. సో అందరూ ఆళ్వార్ల ఆళ్వార్లని పెట్టారనమాట. గో
బయటకు వచ్చాక తెలిసింది ఏంటంటే ఇది ఒక బావి అనమాట. ఈ బావిలోనే ఆ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి దొరికారంట. ఇదిగో ఇక్కడేమో Anjaneya Swamy temple. Thank you for watching the video. Please like.